నిజంగా మనం మృత్యువుని దాటడం అంటే అర్థం మృత్యు భయాన్ని దాటడమే అని చెప్పారు. మృత్యు భీతిని కనుక దాటగలిగితే మృత్యువుని దాటినట్టే. అంటే నిజానికి చేంజ్ అనేటువంటి దాన్ని మనం మృత్యు మృత్యు అనేటువంటి దానికి ఒక టెక్నికల్ టర్మ్ మృత్యు అంటే. ఒక స్టేట్లోంచి ఇంకో స్టేట్లోకి మారడానికి మృత్యు అనేటువంటిది ఒక టెక్నికల్ టర్మ్. దాన్ని కాస్త ఇప్పుడు ఏం చేశారంటే క్యాన్సర్ అనేటువంటి పదాన్ని ఎలా అయితే భయంకరంగా వ్యాపింపజేసి లేని భయాన్ని కూడా సృష్టించారో, అలాగా క్యాన్సర్ క్యాన్సర్ అన్నప్పుడు వాడికి వాడికి నీకు క్యాన్సర్ ఉండొచ్చేమో అని చెప్పిందంటే అప్పుడు ఇంప్లాంట్ చేసినట్టే లోపల క్యాన్సర్ దూరి దూరిపోతుంది. క్యాన్సర్ నిజానికంటూ ఏమి ఉండదు. అలాగే మృత్యువు అనగానే వెంటనే దడనమాట వాడికి, అలా క్రియేట్ చేయడం. అందుకని మృత్యు భయమే మృత్యువు కానీ మృత్యు అనేటువంటి నిజమైనటువంటిది నువ్వేదనుకుంటున్నావు అని మృత్యువు కాదు, శరీరం విడవడం తప్ప. అందుకని ఇక్కడ మొట్టమొదటి ఏం జరిగింది, ఈ విధముగా చనిపోదని భయం విడిచి విడిచిపోయింది ఆయనకి పరీక్షిత్తుకి. సకల సంపదను విడిచి జడత్వము తొలగిన మనసుతో పరీక్షిత్తు నిశ్చలత్వమునందెను. జడత్వము నిశ్చలత్వము అని రెండు చెప్పారు ఇక్కడ. జడత్వం అంటే కదలిక లేకపోవడం, మరి నిశ్చలత్వం కూడా అంతే కదండి. మరి రెండుకి డిఫరెన్స్ ఏంటి అంటే మనస్సుకి సంపదలు అవి ఉన్నప్పుడు అన్నిటితో ఉన్నప్పుడు జడత్వం అనేటువంటిది ఎక్కువ ఉంటుంది. అంటే ఇదంతా కూడా భగవంతుడిది అని గుర్తు రానటువంటి స్థితి, ఆ స్థితిలో ఉన్నటువంటి స్థితి ఆ దాన్ని జడత్వం అంటారు. ఇదంతా కూడా వానికి సంబంధించిందే అనేటువంటి మార్పు వచ్చినప్పుడు ఇవన్నీ కూడా నావి అనేటువంటి తొలగిపోయాయి కదా. ఇప్పుడున్నటువంటి నిశ్చల, ఎందుకంటే నిశ్చలత్వం అంటే చాంచల్యం, అటు ఇటు ఊగిసలాట అనేటువంటిది లేనటువంటి స్థితి నిశ్చలత్వం. అటువంటి స్థితి పొందేట పరీక్షిత్ మహారాజు.